బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే ఫైనల్గా చీఫ్ కంటెండర్ ఎవరు అవుతారు అంటూ టాస్క్లు అయితే అందించడం జరిగింది. ఇప్పటికే బనీల్ టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక పట్టు వదలని విక్రమార్కుడు అంటూ ఇందులో అయితే చాలా లెవెల్స్తో అయితే బిగ్ బాస్ పోటీని నిర్వహించడం జరిగింది. ఈ టాస్క్లో ప్రతి ఒక్కరు కూడా చీఫ్ అయ్యేందుకు గట్టి ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. ఇకపోతే సెకండ్ లెవెల్ టాస్క్లో ఫైనల్గా అయితే టేస్టీ తేజ, రోహిణి, అలానే పృథ్వీ, విష్ణుప్రియ, యశ్విని అయితే పార్టిసిపేట్ చేస్తూ వచ్చేసారు. ఈ టాస్క్లో ఎక్కువగా ఎవరైతే నెంబర్స్ని కౌంట్ చేసి వాళ్ళ ఖాతాలో వేసుకుంటారో వాళ్ళ చీఫ్ కంటెండర్స్గా ఎంపిక అవుతారు. అలా ఫస్ట్ లెవెల్లో అయితే టేస్టీ తేజ, సెకండ్ లెవెల్లో రోహిణి, ఇక థర్డ్ లెవెల్లో విష్ణుప్రియ, తర్వాత యశ్విని, పృథ్వీలు అయితే చేరుకోవడం జరిగింది. ఇలా గట్టి పోటీని అందిస్తూ ఉంటే మరొక వైపు ఇక్కడ వైల్డ్ కార్డ్ వర్సెస్ హౌస్మేట్స్ అన్నట్లుగా మారిపోయారు. అయితే ఒకరినొకరు టీమ్స్గా అయితే డివైడ్ అయిపోయి గ్రూప్స్గా ఆడుతున్నారు అంటూ ఇక్కడ గౌతమ్ అయితే రచ్చ చేస్తూ ఉంటాడు. అలానే విష్ణుప్రియ, రోహిణిలు కూడా గొడవ పడుతూ కనిపిస్తే ఇక్కడ గౌతమ్తో పాటు నిఖిల్, ప్రేరణ, యశ్వినులు అయితే గొడవ పడుతూ కనిపించడం జరుగుతుంది. హౌస్లో రచ్చ రచ్చ జరుగుతుంది.